Welcome to Time nine T V. Bhakta Markandeya దేవాలయ నలభై ఆరవ బ్రహ్మోత్సవాల సందర్భంగా మార్కండేయ జయంతిని పురస్కరించుకుని గట్టుప్పల్ గ్రామంలో మార్కండేయ జాతర రథసప్తమి వేడుకలను ఘనంగా నిర్వహించారని మార్కండేయ దేవాలయ కమిటీ అధ్యక్షులు అవ్వారి శ్రీనివాస్ తెలిపారు. పార్వతీ పరమేశ్వరులకు, భావనా ఋషి భద్రావతులకు వేకువజామునే ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి రథోత్సవ వేడుకలకు వేలాది మంది హాజరై ఊరేగింపును ఘనంగా నిర్వహించామన్నారు. కేరళ కళాకారుల నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. భజనలతో, కోలాటాలతో, భక్తి పారవశ్యంతో వీధులన్నీ మారుమోగగా వేలాది మంది భక్తులు తరలివచ్చి రథయాత్రలో పాల్గొన్నారు. భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గట్టుప్పల్ గ్రామ ప్రజల మరియు పెద్దల సహకారంతో మార్కండేయ దేవాలయాన్ని ఎక్కడా లేని విధంగా నిర్మిస్తామని తెలియజేశారు. ఈ సంవత్సరం మార్కండేయ జాతర ఘనంగా నిర్వహించడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు అవ్వారి శ్రీనివాస్, జెడ్పీటీసీ కర్నాటి వెంకటేశం, పద్మశాలి సంఘం అధ్యక్షులు నామని జగన్నాథం, మాజీ సర్పంచ్ ఇడం రోజా, ఎంపీటీసీ చేర్పల్లి భాస్కర్, మాజీ జెడ్పీటీసీ నామని గోపాల్, జల్లా షణ్ముఖితో పాటు దేవాలయ కమిటీ కార్యవర్గ సభ్యులు, భక్తులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై భక్త మార్కండేయ దేవాలయం బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం నలభై ఆరో బ్రహ్మోత్సవాలు జరుపుటకు బ్రాహ్మణులు చేసిన తేదీల ప్రకారం జయంతి పన్నెండవ తారీఖు నాడు మన మార్కండేయ జయంతి జరిపినాం. ఆ రోజు నుంచి వెళ్ళి మేము డైలీ ప్రోగ్రాం చేస్తున్నాం. అందులో భాగంగా గరడముద్ద నిన్న కళ్యాణం, గరడముద్ద మరియు మా మొగ్గంపై నే నేయటం జరిగింది. సాయంత్రం కళ్యాణం చేయడం జరిగింది. మధ్యాహ్నం అన్నదానం కూడా జరగ చేయడం జరిగింది. సాయంత్రం కూడా కళ్యాణం అనంతరం మళ్ళీ అన్నదానం కూడా చేయడం జరిగింది. భక్తులకు సౌకర్యార్థం ప్రతి ఒక్కరికి కూడా ఇద్దమ ఇబ్బంది కలగకుండా అందరికీ దృష్టిలో పెట్టుకొని, వచ్చే భక్తులకు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా అన్ని ఏర్పాట్లు మార్కండేయ గుడి కమిటీకి వెళ్ళి అందరం కూడా శ్రమించి కష్టపడి గుడిని డెవలప్మెంట్ చేయాలని, మళ్ళా రేపు వచ్చే సంవత్సరం వరకు పునర్నిర్మాణం చేయాలనే ఆలోచనతోటి చాలామంది మా గట్టుపల్లకెళ్ళి దాతలు సేకరించి అందులో భాగంగా ముఖ్యంగా మా గట్టుప్పల ఇడమోళ్ళు ఇడం అంజయ్య కొడుకు భాస్కర్ అని, మరియు ఇడం బొర్రయ్య కొడుకు శ్రీనివాస్, ఇంకా చాలా మా గట్టుప్పల జెడ్పీటీసీ కన్నడ వెంకటేశం, ఇంకా మరియు చాలామంది దాతలు కూడా వచ్చి సహకరించడం, కట్టడానికి కూడా నిన్న దాతలు ప్రకటించడం కూడా జరిగింది. రేపు సంవత్సరం లోపు కొంత కనీసం ఒక బీస్మెంట్ వరకన్నా లేపాలనే ఆలోచనలో మార్కండేయ గుడి తెలంగాణలో ఎక్కడా లేని విధంగా మా గట్టుప్పల గ్రామంలోనే మార్కండేయ గుడి కట్టాలనే ఆలోచనతో మా గట్టుప్పల పెద్దలు మరియు బ్రాహ్మణులు మా పాపయ్య పంతులు గారు మరియు విద్యాసాగర్ గారు, మరి సుధాకర్ శర్మ మరియు శివానందం గారు, మాడ కృష్ణమూర్తి పంతులు గారు అందరూ పూర్వీకులు కలిసి ప్రతి ఒక్కరిని కూడా మేము కలుపుకొని పోయి మేము జాతర కూడా జరపటానికి నిర్ణయించాం మా కమిటీకి వెళ్ళి. ఈ ఇంతవరకు ఈరోజు రథోత్సవం పొద్దుగాల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఉదయం నుంచి వెళ్ళి పొద్దుగాల ఏడున్నర నుంచి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు ఊర్లో మొత్తం తిరిగి ఇవి వెళ్దాకనే రావడం జరిగింది. రేపు మళ్ళా పూర్ణాహుతి ఉంటుంది మరియు అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయి. దాంతో మా జాతర ముగియనుంది.
జై పద్మశాలి.
జై పద్మశాలి, జై మార్కండేయ.